హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. మార్నింగే లేచానండి.
మార్నింగే లేచి
మొత్తం స్టవ్ అది క్లీన్ చేసేస్తున్నాను. యాక్చువల్గా అయితే నైటే క్లీన్ చేసేసుకుంటానండి. ఈ వర్షం వల్ల చాలా చల్లగా ఉంటుందండి. నైట్ ఏ పని చేయలేకపోతున్నాము. సో అందుకని ఏం చేస్తున్నానంటే మార్నింగ్ ఆ వర్క్స్ అన్నీ ఉంచేసుకొని మార్నింగ్ ఎర్లీగా లేచి చేసేసుకుంటున్నాను అనమాట. 3 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుందండి. చాలా కేర్ఫుల్గా ఉండండి అందరూను. హాట్ వాటరే తీసుకోండి. తర్వాత ఏంటంటే బయట ఫుడ్స్ మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఈ వర్షాల టైంలోనే కదండి, మనకి ఇప్పుడేం తెలియదు. తర్వాత ఏంటంటే ఈ వర్షాలు తగ్గిపోతాయి చూసారా, అప్పుడు మనకి లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ అన్నీను. సో అందుకే prevention is better than cure కదండి. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు మీరు కేర్ఫుల్గా హెల్తీగా ఉన్నారనుకోండి, మంచిగా మంచి ఫుడ్ తీసుకుంటూ తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయక్కర్లేదు. నేనేంటి వ్లాగ్లోకి వచ్చేసరికల్లా మార్నింగే లేచి స్టవ్ అది చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఏంటంటే పొద్దున్నే లేచి అంతా క్లీన్ చేసుకోవడం అంటే కొంచెం బర్డెన్ అవుతుంది. బట్ నైట్ అయితే చేయలేకపోతున్నాము ఈ చల్లదనం వల్ల. కంటిన్యూస్గా వర్షమే పడుతుందండి 3 డేస్ నుంచి. మరి మీకు ఎలా ఉందో తెలియదు కానీ మాకైతే ఇక్కడ విజయనగరంలో కంప్లీట్గా వర్షాలు పడుతున్నాయండి. బయటకి ఎక్కడికి వెళ్ళడానికి లేదు అసలు, కంప్లీట్గా ఇంట్లోనే అందరూ లాక్ అయిపోయి ఉండిపోతున్నారు. అంటే చల్లదనం వల్ల, వర్షం వల్ల అసలు ఎవరు, చాలా పనులు ఉంటాయి కదా బయట చేసుకోవాల్సినవి, అవన్నీ పోస్ట్పోన్ చేసేసుకుంటున్నారనమాట ఈ వర్షాల వల్ల. నేనైతే మార్నింగ్ లేచి చక్కగా క్లీనింగ్ అది చేసేసుకున్నాను. స్టవ్ అంతా మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గులైతే పెట్టేశానండి. ఆ తర్వాత ఏంటుంటుంది రొటీన్. తర్వాత ఏంటంటే నిన్న పాలతను రాలేదండి. డైలీ పాలు తీసుకొస్తారు, పాపం వర్షం వల్ల ఏంటో రాలేదు. అందుకనే ప్యాకెట్ తీసుకొచ్చారనమాట. సో మార్నింగ్ లేవగానే స్టవ్ మీద పాలు పెట్టేస్తాను కదా, అదేవిధంగా పాలు పెట్టేశాను అనమాట. ముందు క్లీన్గా చేసేసుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది కాబట్టి హ్యాపీగా చేసేసుకోవచ్చు. అందుకే ముందు ఏంటంటే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని తర్వాత పాలు పెట్టేశానండి స్టవ్ మీద. ఆ తర్వాత యాజ్ యూజువల్గా వాటర్ పెట్టేశాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే వాటర్ తాగుతాం కదా, ఈ మధ్య కొంచెం కెటిల్ ట్రబుల్ ఇచ్చింది. సో అందుకని స్టవ్ మీద వాటర్ పెట్టేస్తున్నాను. అంటే నార్మల్గా ఆరోగ్య మిల్క్ అయితే బాగుంటుందండి, కానీ టెట్రా ప్యాక్స్ ఉంటాయి కదా, కొంచెం అవి డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్ అనమాట. నేను అందుకే ఆరోగ్య పాలు తెప్పించాను అనమాట. ఇవి చాలా బాగుంటాయండి, చిక్కగా ఉంటాయి పాలు అనేవి. సో పాలైతే ప్యాకెట్ విప్పేసి వేసేసానండి. ఆ తర్వాత రెగ్యులర్గా ఇంకేముంటుందండి, కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. డైలమా అనమాట, ఇవాళ హాలిడే ఇస్తారా ఇవ్వరా, ఉంటుందా లేదా, లంచ్ ప్రిపేర్ చేయాలా లేదా అన్నట్టుగా చాలాసేపు వరకు అలా ఉండిపోయాను. తర్వాత ఏం మెసేజ్ ఏం రాకపోయేసరికి ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా ఏంటంటే కందిపప్పు అనేది నానబెట్టేసుకున్నాను. చెప్పాను కదండి ఇదివరకే మీకు, పప్పు అనేది మనం కొంచెం సేపు సోక్ చేసుకున్నాం అనుకోండి, మనకి బ్లోటింగ్ అని గ్యాస్ ఫార్మేషన్ అని అదేమి ఉండదనమాట. సో అందువల్ల నేను ఎప్పుడు రొటీన్గా పప్పు ఎప్పుడు కుక్ చేసినా కొంతసేపు అయితే వాటర్లో నానబెట్టి ఉంచేస్తాను అనమాట. ఆ తర్వాత చాపింగ్ అయితే స్టార్ట్ చేసేస్తానండి. ముందేంటంటే కొంచెమే చుక్కకూర అనేది కొంచెం పాడైపోయిందండి, అందుకే కొంచెం క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఆఫ్టర్నూన్ టైంకే కదా సరిపోతుందిలే అన్నట్టుగా పప్పు చుక్కకూర కలిపి నేను బాయిల్ చేసేస్తాను. తర్వాత ఏంటంటే దానికి తాలింపు అనేది వేసేసుకుంటాను అనమాట. చుక్కకూరలో అయితే టమాటా వేసుకోవచ్చు, అదే పాలకూరలో అయితే టమాటా వేయకూడదు. నేనైతే కొంచెం ఇది పుల్లగా ఉంటుంది కదండి, కొంచెం ఏమో ఒకటే టమాటా వేసాను అనమాట. తర్వాత ఏమో హస్బెండ్ లేచారు, హస్బెండ్కి ఏమో కాఫీ ఇచ్చేసాను. ఆ తర్వాత ఏంటంటే కుక్కర్లో పెట్టేశానండి పప్పును చుక్కకూర. చూసారా కొంచెంసేపు బాగా నానిందనమాట. మంచిగా నానిపోయిన తర్వాత మనకు ఫాస్ట్గా కూడా కుక్ అయిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్లో సోక్ చేసి ఉంచుకున్నాం కాబట్టి. తర్వాత చుక్కకూర అయితే చక్కగా కట్ చేసి ఉప్పు వేసి కడిగేసాను అనమాట. ఆ తర్వాత అది కూడా వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసాను. దాంతోపాటు కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, వెల్లుల్లి వేస్తానండి. ఎందుకంటే ఇదంతా కుక్ అయిపోయిన తర్వాత మనం ఒకేసారి మూత తీసేసరికల్లా మంచి అరోమా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా కుక్ చేసుకుంటే. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసానండి. అంటే ఇలాంటి వర్షాలు ఈ టైంలో కొంచెం స్పైసీ స్పైసీగా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదండి. సో మనం ఏంటంటే రెగ్యులర్గా చేసుకునే రసం ఇవన్నీ కాకుండా ఇలా పప్పులు ఇలాంటివి చేసుకొని తిన్నాం అనుకోండి, కొంచెం తినాలనిపిస్తుంది. ఈ వర్షాల్లో మాత్రం చక్కగా వేడివేడిగా కుక్ చేసుకొని అప్పటికప్పుడు అలా తింటేనే బాగున్నట్టు ఉంటుందండి. ఎందుకంటే ఈ వర్షాల టైంలోనే చల్లగా ఉన్నవి తినాలనిపించదు కదండి. కొంచెం డ్రౌజీగా ఉంటుంది. తర్వాత ఏంటంటే కొంచెం లేజీగా కూడా ఉంటుందండి ఈ క్లైమేట్ చల్లదనం వల్ల. నేనైతే మళ్ళీ పప్పు అయితే కొంచెం అది పొంగకుండా ఉండాలనేసి కొంచెం అయితే మనం కావాలంటే గీ కావాలంటే గీ వేసుకోవచ్చు, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి వేసాను అనమాట. ఇదేంటంటే అప్పుడు మనకి విజిల్స్ వస్తాయి కదా, ఆ టైంలో పొంగకుండా ఉంటుంది అనమాట. సో కానీ వాళ్ళైతే కుక్కర్ చాలా ఇబ్బంది పెట్టిందండి. మధ్యలో పక్క నుంచి ఆవిరది వచ్చేయడం చాలా, ఒక్కొక్కసారి టైం అయిపోతుంది, లేట్ అయిపోతుంది అన్న టైంలోనే ఇలాగే ఇబ్బంది పెడుతుందండి కుక్కర్ అనేది. తర్వాత వేరే కుక్కర్లోకి షిఫ్ట్ చేసేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఇంకో గ్యాస్ కట్టర్ ఉంది, దాంతో పెట్టేద్దాంలే అన్నట్టుగా పెట్టేశాను. విజిల్స్ వచ్చేసాయి అనమాట. ఏముంది, కొంతసేపు నానబెట్టాం కాబట్టి ఒక 4 విజిల్స్ వచ్చేస్తే మంచిగా కుక్ అయిపోద్ది అనమాట. ఇంకో పక్క ఏంటంటే బీట్రూట్ అనేది నేను తురుము ఫ్రై చేస్తున్నానండి. మనం పీసెస్గా కట్ చేసుకోవడం ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇంట్లో అయితే తురుము అయితేనే ఇష్టపడతారండి. మంచిగా తురిమేసుకొని బీట్రూట్ అయితే బాగా ఒక్కసారి కడుక్కుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం దాన్ని పీల్ అవుట్ చేసి కడిగేస్తాం కాబట్టి మనం జస్ట్ ఏమో ఒకసారి కడిగేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే బీట్రూట్ స్వీట్గా ఉంటుంది కదా. సో తర్వాత ఏంటంటే లంచ్కి అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనండి. పప్పు చుక్కకూర చేశాను, తర్వాత బీట్రూట్ తురుము ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది సిమ్లో పెట్టేస్తే అలా అయిపోతుంది. కానీ మార్నింగ్ ఉన్నంత హడావిడి ఇంకెప్పుడు ఉండదండి. ఎందుకంటే మార్నింగ్ అంతా ఫాస్ట్గా చేస్తాం, తర్వాత అంతా ఫ్రీగా ఉన్నట్టుగా ఉంటుంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ కుకింగ్ అది చేసేసుకుంటూ ఇంకో పక్క ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కూడా చెయ్యాలి. ఇవాళ అయితే హెల్తీ వెర్షన్లో చేద్దాం కదా అన్నట్టుగా నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి హస్బెండ్కి. ఏంటంటే మనం రెగ్యులర్గా ఊతప్పం చేసుకుంటాం కదండి, హెల్తీ వెర్షన్ అంటే ఇంకేం కాదండి, క్యారెట్ బీట్రూట్ తురిమేసి వేసుకున్నాను అనమాట. మీకు చూపిస్తాను చూడండి. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీన్ని తాలింపు వేసేసుకోవడమే. ఈ బుజ్జి కళాయిలో తాలింపు అయితే వేసేస్తున్నానండి. నేనైతే గానుగ నూనె వేసానండి. ఇదైతే బాగుంటుంది కదా అన్నట్టుగా. మీకు నచ్చితే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి అయితే ఇంకా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆల్రెడీ నేను నెయ్యి వేసాను కదా అన్నట్టుగా గానుగ నూనె వేసి తాలింపు వేసాను. ఆల్రెడీ పప్పులో వెల్లుల్లి వేసాను కదండి, ఇప్పుడు ఇది వెల్లుల్లి వేయట్లేదు, సింపుల్గా తాలింపు వేసేసుకుంటున్నాను. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకుతోటే. కానీ ఇది ఎప్పుడైతే ఇది చేస్తానండి కొంచెం జాగ్రత్తగా చేస్తానండి, ఎందుకంటే ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయింది కదండి ఫైర్ పైకి వచ్చేసి, అందుకనే చాలా జాగ్రత్తగా చేస్తాననమాట. అవ్వలేదు కదా అన్నట్టుగా ఆపేసాను. మళ్ళీ తర్వాత చూస్తే ఇంకా అవ్వలేదు, అప్పుడు మళ్ళీ తర్వాత పెట్టేశాను. సో ఈ పప్పు అయితే అయిపోయిందండి కంప్లీట్గా. ఆ తర్వాత ఏంటంటే బీట్రూట్ ఫ్రై అయితే ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాను. ఫాస్ట్గా టైం అయిపోతుంది అప్పటికే, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం అన్నట్టుగా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి కదా అన్నట్టుగా గబగబా చేసేస్తున్నానండి. పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది, బీట్రూట్ ఫ్రై అయిపోతే లంచ్ ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదండి ఊతప్పం అన్నది నేను హెల్తీ వెర్షన్లో చేశానని.
హెల్తీ వెర్షన్లో అంటే ఇంకేం లేదండి, కొంచెం గానుగ నూనె వేసాను. ఆ తర్వాత ఏంటంటే మనం ఆల్రెడీ మినప రుబ్బు ఉంటుంది కదండి, ఇడ్లీ రుబ్బు, అది అట్టులో వేసేసుకొని దాని మీద ఏంటంటే అంటే డిఫరెంట్ కలర్స్తో ఫుడ్ తింటే చాలా మంచిది కదా. ఆ విధంగా నేనైతే ఏం చేశానంటే కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం పచ్చిమిర్చి వేసాను, తర్వాత క్యారెట్ బీట్రూట్ వేసానండి, కొంచెం అల్లం ముక్కలు వేసానండి. ఎంత బాగుంది తెలుసండి, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చితే ఇందులో కొంచెం ఉల్లిపాయలు, తర్వాత కొంచెం కారపొడి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మార్నింగ్ మార్నింగే హెల్తీ బ్రేక్ఫాస్ట్ తింటే చాలా మంచిది కదండి. సరే బీట్రూట్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, కంప్లీట్ అయిపోయినట్టే. ఆ తర్వాత ఏమో పాపకైతే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే రోల్ చేస్తున్నానండి. చపాతీ ఉంది, ఆ చపాతీ అయితే సింపుల్గా ఈజీగా నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసేస్తున్నాను సింపుల్గా. ముందేంటంటే బటర్ వేసుకున్నాను, తర్వాత ఏంటంటే గార్లిక్ వేసాను, తర్వాత ఉల్లిపాయ, క్యారెట్, తర్వాత కొంచెం మిరియాలు వేసాను.
తర్వాత కొంచెం బీట్రూట్ వేసానండి. అంటే మన దగ్గర ఏ ఉంటాయి, ఏ వెజ్జెస్ ఉంటే ఆ వెజ్జెస్ తోటి మనం సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా మంచిది, హెల్తీ బ్రేక్ఫాస్ట్. మార్నింగే తింటే ఒక్క రోల్ తింటే టమ్మీ ఫిల్ అయిపోతుందండి. కొంచెం హెర్బ్స్ వేసాను, తర్వాత సాల్ట్ వేసాను. చాలా చాలా బాగుందండి, భలే వచ్చింది. కానీ చపాతీలు చిన్నవైపోయాయి, కొంచెం పెద్దవైతే బాగుండు అనుకున్నాను తర్వాత. అంటే నాకు చిన్న చిన్నవి చేయడం అలవాటైపోయి చిన్నది చేసేసాను. ఇది కొంచెం జస్ట్ అలా టాస్ చేసుకొని తర్వాత ఏంటంటే చపాతీ ఆల్రెడీ కాలుతుంది చూసారా, దాని మీద కొంచెం చీజ్ అలా గ్రేట్ చేసుకొని చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. భలే యమ్మీగా ఉందండి. కానీ నేను చేసే చిన్న మిస్టేక్ ఏమైపోయిందంటే కొంచెం పెద్దగా చేసి ఉంటే బాగుండు. చిన్న చిన్నవి అయిపోవడం వల్ల రోల్ సరిగ్గా అవ్వలేదండి. చీజ్ అయితే అలాగా కొంచెం గ్రేట్ చేసి ఈ మనం సార్ట్ చేసాం కదండి, ఈ వెజ్జెస్ అందులో మనం పెట్టేసుకొని రోల్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా కెచప్ అవి ఏం అవసరం లేదు, అంత టేస్టీగా ఉందండి. మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా మనం చేసుకోవచ్చండి. అంటే ఏవి లేవు ఇవి లేవు అని అనుకోకుండా ఉన్న వాటితోటి అడ్జస్ట్ చేస్తూ చేసుకున్నాం అనుకోండి, అంటే మనం మోడిఫికేషన్ చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. ఏ రెసిపీ అయినా సరే మనం మన ఐడియాతోటి కొంచెం ఇన్నోవేటివ్గా థింక్ చేస్తూ చేసామనుకోండి, కుకింగ్ అంత ఈజీ టాస్క్ ఇంకేమీ లేదండి. చూసారా చపాతీతోటి చీజ్ ఉంది, తర్వాత ఏంటంటే కెచప్ లేదు, దాన్ని స్కిప్ చేసేసాను. అంటే ఉన్న వాటిని అడ్జస్ట్ చేస్తూ లేని వాటి కోసం ఆలోచించకుండా చేసేయడం అంటే అదే ట్రిక్స్ టిప్స్ అండి. ఫాలో అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి కుకింగ్ అనేది. చూసారా చాలా టేస్టీగా ఉందండి. హర్బ్స్ అవి వేసాను కదా, చాలా యమ్మీగా వచ్చింది. కానీ ఫస్ట్ది ఏంటంటే కొంచెం బాగా వేగిపోయింది. చూసారా కలర్ అయితే ఎలా మారిపోయిందో. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడితో నా వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక కొత్త వ్లాగ్తో, ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు take care friends. See in the next vlog. Bye friends.